పరిశుద్ధ గ్రంథము నుండి మత్తయి సువార్త ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచన భాగాన్ని చదవండి.
కాబట్టి మీరు ఇలాగ ప్రార్థన చేయుడి.
కాబట్టి మీరు ఇలాగ ప్రార్థన చేయుడి.
పరలోకమందున్న మా తండ్రి,
పరలోకమందున్న మా తండ్రి,
నీ నామము పరిశుద్ధపరచబడునుగాక,
నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక,
నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు
నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు
నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక.
భూమి అందును నెరవేరును గాక.
మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము.
మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము.
మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారము మా రుణములను క్షమించుము.
మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారం మా రుణములను క్షమించుము.
మమ్మును శోధనలోనికి తేక
మమ్మును శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము.
దుష్టుని నుండి మమ్ము తప్పించుము. మనుషుల అపరాధములను
మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములు క్షమించెను.
మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములు క్షమించును.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రభునందు ప్రియులారా, దీనిని మనము పరలోక ప్రార్థన అని చెప్పి అంటూ ఉంటాము. ప్రార్థన నేర్పమన్నప్పుడు యేసు ప్రభు వారు శిష్యులకు ఈ విధంగా ప్రార్థన నేర్పినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే మనకి రెండు శాఖలు ఉన్నాయి. ఏంటంటే ఒకటి ఆర్సిఎం అనగా రోమన్ క్యాథలిక్, రెండవది రెండవ వర్గం ప్రొటెస్టెంట్. అయితే ఆర్సిఎం వారు అందరూ కూడా తప్పనిసరిగా ఈ పరలోక ప్రార్థన చెప్తారు, చేస్తారు. ప్రొటెస్టెంట్లలో అనేక సంఘ శాఖలు ఉన్నాయి, చాలా సంఘ శాఖలు ఉన్నాయి. ఇందులో చాలా మంది పరలోక ప్రార్థన మనం చేయకూడదు, అది శిష్యులకి అది మనం చేయకూడదని చెప్పి అంటారు. ఎందుకు చేయకూడదంటే చేయొద్దనడానికి కొన్ని కారణాలు చెప్తారు. మొదటిగా ఆ కారణం చెప్తున్నాను నేను. ఆయన ప్రార్థన ప్రారంభించినప్పుడు మొదటి మాట ఏమన్నాడండి?
పరలోకమందున పరిశుద్ధపరచ
నీ నామము పరిశుద్ధపరచబడును గాక.
రాజ్యము.
రెండవ మాట ఏంటంటే నీ రాజ్యం వచ్చుగాక అని ప్రార్థించమన్నాడు యేసు ప్రభు వారు. మరి ఆయన రాజ్యం వచ్చింది కదా, ఆయన రాజ్యం రాకపోతే మనం ఎక్కడున్నాము? ఇప్పుడు మనం ఆయన రాజ్యములో ఉన్నాము. ఆయన రాజ్యములో చట్టముగా ఈ పరిశుద్ధ గ్రంథం ఉంది. ఆయన రాజ్యం వచ్చేసింది కాబట్టి ఇంకా రాజ్యం వచ్చుగాక రాజ్యం వచ్చుగాక అని మీరు మరలా ఎందుకు ప్రార్థన చేయటము? కాబట్టి ఇంకా పరలోక ప్రార్థన చేయవలసిన అవసరం లేదని చాలామంది వ్యతిరేకరిస్తున్నారు. కొంతమంది ఏమంటున్నారంటే, మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయమని ఉంది కదా, గాది నిండా ధాన్యం పెట్టుకుని డబ్బా నిండా బియ్యం పెట్టుకుని ఒక ఐదారు మూటలు ఇంట్లో లోటు కట్టుకుని అనుదిన ఆహారం దయచేయమని అడగటంలో అర్థమేముంది? అనుదిన ఆహారం దయచేయమని ఎందుకు అడగాలి అంటే అనుదిన ఆహారంలో రెండు అర్థాలు ఉంటాయి మరి. ఒకటి వాక్యమనే ఆహారము, రెండు భౌతికమైనటువంటి ఆహారం.
ఆహారం. ఆహారం.
కాబట్టి అలా ప్రార్థన చేయకూడదని వాళ్ళు చెప్తున్నారు. ఇలా చెప్పేవారు ఎవరు అంటే చిన్న చిన్నవారు కాదండి, నాలాగా ఏదో కొంత వాక్యం తెలిసిన వారు కాదు, బైబిల్ పండితులు, గొప్ప గొప్ప జ్ఞానవంతులు. వాళ్ళకే ఈ విషయంలో గుడ్డితనం కలిగింది, వాళ్ళే ఈ విషయంలో తప్పు చేస్తున్నారని నా యొక్క అభిప్రాయం. కారణం ఏంటంటే, పరలోక ప్రార్థనలో నీ రాజ్యం వచ్చుగాక అనే మాట నెరవేరింది, అందరూ ఒప్పుకోవాలి. ఎందుకంటే మార్కు సువార్త ఒకటి అధ్యాయం పన్నెండవ వచనంలో రాయబడి ఉంటుంది, యోహాను చెరపట్టబడిన తరువాత యేసు పరలోక రాజ్యము సమీపించున్నది, మారు మనసు పొంది ఆ బాప్తిసం తీసుకోమని చెప్పారు. దొరకదా?
యోహాను చెరపట్టబడిన తరువాత పద్నాలుగు.
ఆయన వచ్చినమ్మా పద్నాలుగు, మొదటి అధ్యాయం పద్నాలుగు వచ్చిన.
కాలము సంపూర్ణమై
యోహాను చెరపట్టబడిన తరువాత యేసు కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు.
యేసు కాలము సంపూర్ణ దేవుని రాజ్యము సమీపించినది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించు గలిలయకు వచ్చెను.
దేవుని స్తోత్రం. యోహాను గారు చెరపట్టబడ్డారు. యోహాను గారు రాజ్య సువార్తను ప్రకటిస్తూ అక్కడతోటి ఆపేశాడు ఆయన. అక్కడి నుంచి యేసు ప్రభు వారు కంటిన్యూ చేశారు. ఏమనంటే పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది. సమీపించి ఉన్నది అంటే అర్థం ఏంటి? దగ్గరలో ఉన్నది, ఇంకా కొంచెం దగ్గరలో ఉంది, కాబట్టి మీరు మారు మనసు పొందండి అని చెప్తూ వచ్చాడు. ఇంతకీ పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని చెప్పిన ఆయన మరొక చోట అంటాడు, ప్రభువా నీ రాజ్యం ఎప్పుడు వస్తుంది అని శిష్యులు అడిగితే, నా రాజ్యము వచ్చే ఉన్నది ఆయన అంటాడు. ఏమంటాడమ్మా? నా రాజ్యం వచ్చే ఉన్నది, నా రాజ్యము మీ మధ్యనే ఉన్నది. అంటే యేసు ప్రభువారే పరలోక రాజ్యం. ఆయనే సమీపించాడు, ఆయనే వచ్చి ఉన్నాడు. కాబట్టి ఆయన మీ రాజ్యము పరోక్షంగా మీ మధ్య ఉంది అని చెబుతూ మత్తయి సువార్త ఇరవై రెండు పద్నాలుగు అంటాడు. మత్తయి సువార్త ఇరవై రెండు అధ్యాయం పద్నాలుగు వచ్చింది.
కాగా పిలువబడిన వారు అనేకులు,
కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొద్ది మంది అని చెప్పెను.
ఏర్పరచబడిన వారు కొందరే కొందరే అని చెప్పెను. అప్పుడు పరిసయ్యులు వెళ్ళి,
ఆ మీరు మనుషుల ఎదుట పరలోక రాజ్యమును మోయుదురు. చూడండి మత్తయి ఇరవై రెండు పద్నాలుగు కదా. మీరు మనుషుల ఎదుట పరలోక రాజ్యమును మోయుదురు. దొరికిందమ్మా? ఎన్ని వచ్చినా లూకా ఇరవై రెండు పద్నాలుగు. మీరు మనుషుల ఎదుట పరలోక రాజ్యం అంటే పరలోక రాజ్యము పరోక్షంగా మన మధ్య ఉన్నది. యేసు ప్రభువారు ఏ రాజ్యం అయితే సమీపమై ఉన్నదన్నాడో ఆ రాజ్యం వచ్చి ఉన్నది. కాబట్టి ఆ రాజ్యం రావాలని మీరు ప్రార్థన చేయకూడదని చాలా మంది వ్యతిరేకరిస్తూ ఉన్నారు. అయితే ప్రభునందు ప్రియులారా, ఇందులో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఏంటా విషయాలంటే, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును.
నీ రాజ్యము, నీ చిత్తము పరలోకమందు భూమి యందును నెరవేరును గాక.
ఆ ఇది జరిగిందా చెప్పాలి మీరు. దేవుని చిత్తం అంటండి పరలోకములో ఎలాగైతే నెరవేరుతుందో భూమి మీద కూడా అలాగే నెరవేరాలి. పరలోకములో దేవదూతలు పెద్దలు అన్నీ కూడా దేవుని యొక్క అండర్లో ఉండి నిత్యము స్తుతిస్తూ ఉన్నారు. పరలోకములో అన్యాయం జరగడానికి అవకాశం లేదు, పరలోకములో అక్రమం జరగడానికి అవకాశం లేదు, పరలోకములో దొంగతనం జరగడానికి అవకాశం లేదు. కాబట్టి దేవుని చిత్తము పరలోకములో ఎలాగైతే నెరవేరుతూ ఉందో భూమి మీద కూడా అలాగ నెరవేరాలని మనం ప్రార్థన చేయమని. భూమి మీద నెరవేరుతుందా? నెరవేరడం లేదు. ఎందుకంటే భూమి మీద హత్యలు, దొంగతనాలు, ఆ ఇంకా భయంకరమైనటువంటి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. పరలోకములో దేవుని చిత్తం జరుగుతున్నట్లుగా భూమి మీద జరగట్లేదు. కొంత మట్టుకే జరుగుతుంది, కొంతవరకే క్రైస్తవ్యం ఉంది, కొంతవరకే దేవుని మాట నెరవేరుతూ ఉంది. కానీ భూమి అంతటను నెరవేరుతుందమ్మా? నెరవేరట్లేదు. కాబట్టి నెరవేరాలని చేయడంలో తప్పుందా? నెరవేరాలని చేయడంలో పొరపాటు ఉందా? నెరవేరాలని చేయడంలో ఇది పాపమా? నిజంగా యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఆఖరి వచనంలో అంటాడు, ఆయన చేసిన కార్యములు ఇంకను అనేకములు ఉన్నవి, కానీ వాటిలో ప్రతి దానిని వివరించి రాసిన యెడల అట్లు రాయబడిన గ్రంథము గ్రంథములకు భూ భూలోకమైనను అబ్బా ఈ భూలోకములో పెట్టడానికి సరిపోని చోటు లేని గ్రంథాలు ఉంటాయంట.
కార్యములు ఇంకను అనేకములు కలవు. వాటిలో ప్రతి దానిని వివరించి వ్రాసిన ఎడల అట్లు వ్రాయబడిన గ్రంథముల గ్రంథములకు భూలోకమైనను చాలదని చాలదని నాకు తోచుచున్నది.
అసలు దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క చిత్తము, ఆయన కార్యాల గురించి చెప్పాలంటే అలాంటివన్నీ మానేసి ఈ ప్రార్థన నేర్పించడానికి ఆయన చెప్పాడంటే, అబ్బే ఈ ప్రార్థన శిష్యులకండి, శిష్యులకే పరిమితము, వారితో అయిపోయింది, ఇంకా దీన్ని మనం పరిగణనలో తీసుకోవద్దు, దీన్ని ఆచరించవలసిన అవసరం లేదని చెప్పి రీసెర్చ్ చేసిన వారు, క్రైస్తవుల్లో పండిపోయినటువంటి ఆరితేరిన వారు ఈ దినాన్ని పరలోక ప్రార్థనని ఆటంకపరుస్తూ ఉన్నారు. కొన్ని రిఫరెన్స్లు చెప్తానమ్మా, మీరు చూడండి. ఏంటా రిఫరెన్స్లు అంటే, దేవుని గ్రంథములో నుండి ఒక మాటను తీసివేయకూడదంట, ఒక మాటను కలపకూడదంట. ఈ మాట ప్రకటన గ్రంథం ఇరవై రెండు పద్దెనిమిదిలో ఉంది. ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
ఈ గ్రంథమందున్న ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములను విను ప్రతి వానికి విను ప్రతి వానికి నేను సాక్ష్యం ఇచ్చినదేమనగా, ఎవడైనను ఎవడైనను వీటితో మరి ఏదైనను కలిపిన ఎడల ఈ గ్రంథంలో వ్రాయబడిన
అమ్మా, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములను అమ్మా విను ప్రతి వాడికి నేను సాక్ష్యమిచ్చినదేమనగా, అమ్మా ఎవడైనను వీటిలో ఏదైనను కలిపిన ఈ గ్రంథములో రాయబడిన తెగుళ్ళు
తెగుళ్ళు దేవుడి వానికి కలుగజేయును.
ఆ తెగుళ్ళు వానికి కలుగజేయును.
దేవుడు కలుగు ఎవడైనను ఈ ప్రవచన గ్రంథమందున్న
ఎవడైనను ఈ ప్రవచన గ్రంథమందున్న వాక్యములలో దేనినైనను తీసివేసిన దేవుడు ఈ గ్రంథములో రాయబడిన జీవవృక్షములోను పరిశుద్ధ పట్టణములోను వానికి పాలు లేకుండా.
వాక్యములలో ఏదైనను తీసివేసిన ఎడల దేవుడు ఈ గ్రంథంలో వ్రాయబడిన జీవవృక్షంలో పరిశుద్ధ పట్టణంలోను వానికి పాలు లేకుండా చేయును చేయును.
ఆ ఏం చెప్పాడండి?
ఈ ప్రవచన గ్రంథములో రాయబడినటువంటి మాటలలో ఏదైనా తీసేసినా, ఏదైనా కలిపినా ఈ గ్రంథములో రాయబడిన తెగుళ్ళన్నీ వస్తాయి. పరలోక ప్రార్థన తీసేస్తున్నారు మరి, అంతే కదా. ఈ గ్రంథంలో రాయబడిన దీనిని తీసేస్తున్నారు, ఇది ఆచరించడానికి వీల్లేదు అంటున్నారు. మరి ఇలాంటప్పుడు జీవవృక్షంలో పాలు ఉంటుందా? ఉండదు. ఈ తెగుళ్ళన్నీ వస్తాయన్నాడు. నిజంగా ఈ వాక్యం రాయకపోతే ఈ బైబిల్ ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు రాసేద్దరు, కొన్ని కల్పించేద్దరు, కొన్ని తీసేద్దరు. ఈ బైబిల్లో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాసేద్దరు. ఈ ఈ మాటకు భయపడి చాలా మంది బైబిల్లోకి వెళ్ళలేదు. అయితే ప్రభునందు ప్రియులారా, ఇంకొక మాట ఏంటంటే, చాలా మంది మళ్ళీ ఈ వాక్యం గురించి ఏమంటారు తెలుసా? ఇది ప్రకటన గ్రంథానికి మాత్రమే. ఏది? ఈ గ్ర ఈ ప్రవచన గ్రంథములో ఉన్న ఒక మాటను తీసివేయకూడదు, కలపకూడదని మాట దేనికి వర్తిస్తుంది అంటే, దేనికంటున్నారు? ప్రకటన గ్రంథానికి మాత్రమే, మిగిలిన బైబిల్ గురించి కాదు ఇది చెప్తా అంటున్నారు. ఓకే, ప్రకటన గ్రంథానికి అనుకోవచ్చు. మరి ద్వితీయోపదేశ కాండము పన్నెండు అధ్యాయం ముప్పై రెండవ వచనంలో ఏముంది? ద్వితీయోపదేశ కాండము పన్నెండు అధ్యాయము ముప్పై రెండవ వచనం బాబు.
నేను మీకు ఆజ్ఞాపించుతున్న నేను మీకు ఆజ్ఞాపించుతున్న ప్రతి మాటను అనుసరించి
నేను మీకు ఆజ్ఞాపించుచున్న ప్రతి మాటను అనుసరించి చేయవలెను, దానిలో నీవు ఏది కలపకూడదు, దానిలో నుండి ఏమీ తీసివేయకూడదు.
దానిలో నీవు ఏమీయూ కలపకూడదు, దానిలో నుండి ఏమీయూ తీసివేయకూడదు.
ఏమంటే ప్రకటన గ్రంథంలో దానికి అనుకున్నాం. మరి ఇది దేనికి? ఇది బైబిల్ అంతటికీ వర్తిస్తుందండి. ఈ బైబిల్లో నుండి ఒక మాట మనం తీసేయకూడదంట. ఈ బైబిల్లోనూ ఒక మాట మనము కలపకూడదు. ఇప్పుడు పరలోక ప్రార్థన తీసేస్తున్నారు, అది నా బాధ. ఎందుకు అంటే చాలా విషయాలు ఉన్నాయి, ఇంకా నేను అందులో చెప్తాను. అలాగే సామెతల గ్రంథం ముప్పై అధ్యాయము ఆరో వచనాన్ని ఒకసారి చూడండి. సామెతల గ్రంథం ముప్పై అధ్యాయము ఆరో వచన భాగం.
ఆయన ఆయన మాటలతో ఏమీ చేర్చకుము, ఆయన నిన్ను గద్దించునేమో,
ఆయన ఆయన మాటలతో ఏమీ చేర్చకము, ఆయన నిన్ను గద్దించునేమో, అప్పుడు నీవు అబద్ధికుడు అగుదువు.
అప్పుడు నీవు అబద్ధికుడవు.
చూసారండి, ఆయన మాటలలో నీవు ఏది చేర్చకూడదు, ఏది కలపకూడదు. కలిపితే దేవుడు గద్దిస్తాడు, నీవు అబద్ధికుడు అయిపోతావు అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఒక మాట కలపకూడదు, ఒక మాట తీసివేయకూడదు.
మాట తీసి తీసివేయు.
నేను అనుకుంటూ ఉన్నాను, నా అభిప్రాయం ఏంటి అంటే, అన్ని సమస్తము నెరవేర్చి దేవుని న్యాయపీఠం యొద్దకు వెళ్ళినటువంటి ఒక గొప్ప భక్తుడు పరలోక ప్రార్థనని ద్వేషించి అసహించుకుని దీన్ని చేయకూడదని ఈ లోకంలో తప్పుడు ప్రసంగాలు చేసి ఉంటే దేవుడు ఏమంటాడో తెలుసా? ఇంకా నీకు ఒకటి కొదువుగా ఉన్నది.
కొదువుగా
ఏంటి ప్రభువా? పరలోక ప్రార్థన. నేను అనుకుంటున్నాను నేను అనుకుంటున్నాను నీకు ఇంకా కొదవగా ఉంది. నువ్వు పరలోక ప్రార్థన విషయంలో తప్పిపోయావు. పరలోక ప్రార్థన విషయంలో నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు. నువ్వు చేయలేదు, ఇతరులను చేయించ చేయనివ్వలేదు. నేను అనేది ఏంటంటే, చేయకపోను చేయకపోను తప్పలేదు, చేసే వాళ్ళు చేయొద్దు అనకూడదు, అది నా బాధ. చేసే వాళ్ళని తప్పు చేస్తున్నారు మీరు, అజ్ఞానులు మీరు, జ్ఞానం లేదు, మీకు మెచ్యూరిటీ లేదు, మీరు సత్యంలోనే ఉన్నారు, సర్వసత్యంలోకి రాలేదంటున్నారండి ఇప్పుడు పరలోక ప్రార్థన చేస్తున్నవారు. కాబట్టి మనకు అర్థమైంది, మనం అడగొద్దా మరి? కాబట్టి చూడండి అమ్మా, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక.
భూమి అందును
నెరవేరొద్దా? నెరవేరాలని చేయొద్దా? అంటే దేవుని చిత్తం భూలోకములో నెరవేరడం ఇష్టము లేని వారు చేయని ప్రార్థన. నెరవేరకూడదనుకునే వారిని సాతాను పక్కదారి పట్టించింది, తప్పుదారి పట్టించింది. ఎంత విలువైన ప్రార్థన కాకపోతే ఈ భూలోకము పట్టనన్ని పుస్తకాలు రాయవలసిన మాటల్లో కొన్ని మాటలు కూడా ఇందులో పెట్టకుండా ఈ ప్రార్థనకే రెండు మూడు వచనాలు కేటాయించాడంటే దేవుడు అది శిష్యులతో అంతమైపోయిందంటే శిష్యులకి చెప్పేవాడు, గ్రంథస్థం చేయించేవాడు కాదు. గ్రంథస్థం చేయించిన ప్రతి మాట కూడా అది తరతరాలలో వర్తిస్తాదని సత్యం మర్చిపోకండి ప్రభుని. పరలోక ప్రార్థనలో నెరవేరినది ఒకటే, ఏంటి? నీ రాజ్యము వచ్చుగాక మాత్రమే నెరవే. ఆయన రాజ్యం వచ్చేసింది, రాకడ కాదని నేను చెప్తుంటా, తప్పుగా అర్థం చేసుకో. ఆయన రాజ్యము పరోక్షంగా వచ్చింది. పెంతెకోస్తు పండగ దినాన పదహారు దేశాల నుండి ఇశ్రాయేలు పన్నెండు గోత్రాల వారు వస్తే అన్య భాషలు మాట్లాడినప్పుడు ఆయన రాజ్యము బలముతో వచ్చింది. ఆయన రాజ్యములో మొట్టమొదటిగా మూడు వేల మంది రక్షింపబడి బాప్తిసం తీసుకుని ఆయన రాజ్యానికి చేర్చబడినట్లుగా మనం చూస్తున్నాం. ఆయన రాజ్యం వచ్చింది, ఓకే, నెరవేరిన మాట. కానీ నీ నామము పరిశుద్ధపరచబడుగాకని మనం చేయొద్దా? ఎందుకంటే మీరు సోషల్ మీడియాలో చూస్తున్నారు లేదో నాకు తెలియదు, ఎంత భయంకరంగా దేవుని నామాన్ని దూషిస్తున్నారు తెలుసండి.
నేను అనకూడదు, ప్రభు నన్ను క్షమించుగాక, మీకు అర్థం అవడం కోసం చెప్తాను. యెహోవా గాడు అంట. మీరు అన్నారా ఏమండి? ఇంకా నేను చెప్పకూడదు, ఒకవేళ నేను తప్పుడు అవుతాను. నేను వింటున్నాను, ఎందుకంటే మన గురించి ఎలా ఉంది బయట ప్రపంచంలో అనే దాని గురించి తెలుసుకోవటానికి. యేసు ప్రభు వారిని భయంకరంగా దూషించడం, యెహోవాని భయంకరంగా దూషించడం, క్రైస్తవులు దూషించడం తప్పలేదు, మనం దూషించడం పడదాం, కానీ ప్రభువుని దూషిస్తుంటే మనసులో ఒక రకమైనటువంటి బాధ, వేదన, ఆందోళన. ఆయన నామము దూషింపబడుతూ ఉంది, ఆయన నామము దూషింపబడుతూ ఉంది. అదే టైంలో ఆయన నామము పరిశుద్ధపరచబడాలని మనం చేయాలి. ఆయన నామము పరిశుద్ధపరచబడాలని మనం ప్రార్థన చేయాలి. ఆయన చిత్తము ఆయన అనుకున్న విధంగా ఈ భూమి మీద నెరవేరాలని ప్రార్థన చేయాలి. అనుదిన ఆహారమును మాకు దయచేయ ప్రభా, ఎందుకంటే కీర్తన గ్రంథంలో ఉంటుంది, ఆయనకు ప్రార్థన చేయక ఆహారము మింగునట్లు. చాలా మంది ఏం చేస్తారంటే భోజనం చేసినప్పుడు కూడా ప్రార్థన చేసుకోవాలంట. భోజనం చేసినప్పుడు కూడా ప్రార్థన చేసుకోవాలి. ప్రభా పేషెంట్ గారి ప్రార్థన నాకు బాగా నచ్చుతుంది. ఎలా అంటే, ఎంతో మందికి లేని ఆహారాన్ని మాకు పెట్టారు, ఎంతో మంది ఆహారం లేక, కూడు గుడ్డ లేక ఎంతో మంది ఏడుస్తూ ఉన్నారని చెప్పి ఆయన ప్రార్థిస్తూ ఉంటాడు, నన్ను ఆలోచింపజేస్తూ ఉంటాడు. ఒక ధనవంతుడు నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించమని తన ప్రాణంతో చెప్పుకుంటే, మరొక ధనవంతుడు నా ప్రాణమా ఆయనను సన్నుతించము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మర్చిపోకమని ఆయన స్తుతిస్తూ ఉన్నాడు. ఒక ఆయనేమో స్తుతిస్తూ ఉన్నాడు, ఒక ఆయనేమో సుఖిస్తూ ఉన్నాడు, ఒక ఆయనేమో కృతజ్ఞత కలిగి ఉన్నాడు, ఒక ఆయనేమో కృతజ్ఞత చేసిన మేలును మర్చిపోయాడు. కాబట్టి చేసిన మేలును మర్చిపోయిన ఆయన గురించి దేవుడు ఏమంటాడు? ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, నీవు సంపాదించినవి ఎవరి వగును? కాబట్టి భోజనం చేసేటప్పుడు మనందరము ప్రార్థన చేసుకోవాలి. మంచి ఆహారాన్ని ఇచ్చావు ప్రభువా, నీకు స్తోత్రం. ఎంతో మందికి లేదు, ఆకలి దప్పులతో ఉన్నారు, వారు కూడా దయచేయమని మనం ప్రార్థన చేయాలి. కాబట్టి అనుదిన ఆహారం మాకు దయచేయమని ప్రార్థన చేయాలి. ఆ ఇంకేం మాటలు ఉన్నాయమ్మా? అందులో దాగి ఉన్నాయి. ఇంకేమున్నాయమ్మా?
మా రుణస్థులను నీవు క్షమించిన ప్రకారము.
ఆ మనకు ఎవరైనా రుణపడి ఉన్నట్లయితే మా మన రుణస్థులను మనం క్షమించినట్లయితే ఆ పరలోకమందున్న దేవుడు మన రుణములను క్షమిస్తాడంట.
క్షమిస్తాడు.
అరే, మా రుణస్థులను మేము క్షమించాం ప్రభువా, నీవు మమ్ము కూడా క్షమించటం తప్ప, మమ్ము కూడా క్షమించటం పాపమా, మమ్ము కూడా క్షమించటం పొరపాట. అందుకే కింద వచనాల్లో ఆయన ఏమంటున్నాడండి? కింద వచనాల్లో యేసు ప్రభు అని చెప్తున్నాడు ఏమని?
మమ్మల్ని శోధనలోనికి తేక
ఆహా, అది కాదు, బాగా కిందకి వెళ్ళిపోండి ఇంకా.
మీరు మనుషుల అపరాధములను
ఆ మీరు మనుషుల
అపరాధములను
అపరాధములు
అపరాధములను
క్షమింపకపోయిన యెడల
క్షమింపకపోయిన
అమ్మా క్షమింపకపోయిన ఎడల
క్షమింపకపోయిన
మీ అపరాధం మీ
మీ తండ్రియు
ప్రభువా వీరి అపరాధములు నేను క్షమిస్తూ ఉన్నాను, వారి అపరాధములు నేను క్షమిస్తూ ఉన్నాను. మనము క్షమించకపోయినట్లయితే, మనము నోటితో ఒప్పుకోకపోయినట్లయితే ఆ
మీ అపరాధములు
మీ అపరాధం.
మీ అపరాధములను ఆ
తండ్రి మీ తండ్రి మీ అపరాధములను క్షమింప
క్షమించడు. అది మన తండ్రి మన అపరాధములను క్షమించకపోతే మనకు పరలోక రాజ్యం లేదు. కాబట్టి మన యొక్క ప్రతివాదుల యొక్క అపరాధములను మేము మనం క్షమిస్తూ ఉన్నప్పుడు, క్షమించారు ప్రభు అన్నప్పుడు ఆయన కూడా మన అపరాధములను క్షమిస్తూ ఉంటాడు. అలా ఇంకొక మాట బ్రదర్ గారు జ్ఞాపకం చేశారు, మమ్మును శోధనలోనికి తేక దుష్టుని నుండి తప్పించు.
దుష్టుని నుండి మమ్మల్ని తప్పించు.
ఇలా ప్రార్థన చేయడం ఎంత తప్పండి? మమ్మును శోధనలోకి తేక దుష్టుడి నుండి తప్పించు ప్రభు అని అడగడం కూడా తప్పేనండి.
దుష్టుని తప్ప.
అడగడం కూడా పొరపాటు, అడగడం కూడా పాపమే. అలా చేయకూడదు అంటున్నారు ఈరోజు చాలా మంది. మీకు తెలియట్లేదు. చేయొద్దనడానికి రీజన్ చెప్పారు ఇంతవరకు, చెయ్యాలనడానికి నేను రీజన్ చెప్తున్నాను. చేయొద్దనడానికి రెండు కారణాలే ఉన్నాయి. ఒకటి రాజ్యం వచ్చుగాక, రెండు అనుదినాహారము నేడు మాకు దయచేయమన్నది చేయకూడదే. కానీ చెయ్యాలనడానికి ఎన్ని కార్యాలు ఉన్నాయండి? పరలోక ప్రార్థనలో ఒక్క మాట నెరవేరింది, నీ రాజ్యం వచ్చుగాక అనే మాట. మిగిలినవన్నీ నెరవేరాలి, ఇంకా నెరవేరవలసి ఉంది. ఆ బాధ్యత, ఆ భారము మన మీదే ఉంది. మనము పరలోక ప్రార్థన చేయటంలో తప్పు లేదు. ఇది ఎప్పుడు చేయాలి అని అంటే ముగింపు అయిపోయిన తర్వాత ఆశీర్వాదానికి ముందు మనం పరలోక ప్రార్థన చేస్తాం. చాలా సంఘాల్లో అలా చేస్తారు. ఒకవేళ మీరు చేయకపోతే మానేయండి, కానీ చేయటం తప్పని మాత్రం అనద్దు. మన సంఘంలో కూడా ఇంకా మీకు ఏమైనా అర్థమైతే, పాస్టర్ గారు అలా కాదండి, మీరు పొరపడుతున్నారు, దీనికి ఇంకా కొన్ని కారణాలు ఉన్నాయని చెప్పండి. కొన్ని నేను నేను సరి చేసుకుంటాను, ఎందుకంటే నాకు వాక్యం అలా అర్థమైంది ఏమో, నేను అర్థం చేసుకున్న దాంట్లో కూడా తప్పు ఉందేమో చెప్పండి. కొన్ని ఎవరైనా చెప్తే నేను సరి చేసుకుంటాను.
కాబట్టి బైబిల్లో ఉన్న ఒక మహత్కరమైన ప్రార్థన, యేసు ప్రభు వారు నేర్పిన ప్రార్థనని డిలీట్ చేసేస్తున్నారు ఈరోజు, తీసేస్తున్నారు ఈరోజు. అలా చేయకూడదు అంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ పరిశీలించండి, ఆలోచన చేయండి, ఇది చెయ్యాలా వద్దా? ప్రభు అడగకుండానే ఇంత కష్టపడి నేర్పించినటువంటి ప్రార్థన శిష్యులతోటే పరిమితం అయిపోతే ఇది మనకెందుకు ఇచ్చాడు అని ప్రతి ఒక్కరూ ఆలోచించి ప్రభునందు ప్రియులారా, ఈ పరలోక ప్రార్థనపై సరైనటువంటి అవగాహన కలిగి మరి ప్రభువుకి మీ ప్రార్థనలో ఈ పరలోక ప్రార్థన కూడా జోడించి చేయటము మంచిదనేది నా ఉద్దేశం. అది దేవుని చిత్తము. కాబట్టి మనం ప్రతి ఒక్కరూ ఈ సత్యాన్ని గుర్తించి పరలోక ప్రార్థన విషయంలో మెలకువ కలిగి ఉందాము. పరలోక ప్రార్థనని మనం చేయడానికి ప్రయత్నిద్దాము. మరి దేవుడి మాటలు మన వినికిడిలో, విశ్వాసములో, ఆచరణలో ఫలింపచేయునుగాక. ఆమేన్.